అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ మిలాద్ నబీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు మిలాద్ నబీ అనేది మొహమ్మద్ రసూలుల్లాహ్ సల్లం గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఏ రోజైతే ఈయన పైన ఈ కార్యక్రమం పైన భోజనాలు కానీ ఇంకోటి కానీ వస్తువులు ఇవ్వడం కానీ బట్టలు ఇవ్వడం కానీ ఇవి జరుగుతున్నాయి. అటువంటి వారికి కూడా దేవుని ఆశీర్వాదం కలగాలని కోరుతూ, ఇది మొహమ్మద్ రసూలుల్లాహ్ సల్లం అనేది సర్వ మానవాళికి ఒక ప్రవక్తగా దేవుడు పంపించాడు. ఇది కూడా చాలామంది తెలియకపోవడం వల్ల ఇది ఒక ముస్లిం వాళ్ళకే అనేది ఒక నానుడు ఉంది. కాబట్టి ఇది అదే అనుకోవడంలో తప్పు లేదు. కానీ ఇది సృష్టికర్త అయిన మొహమ్మద్ అయిన దేవుడు మొహమ్మద్ రసూలుల్లాహ్ సల్లాన్ని సర్వ మానవాళికి ఒక ప్రవక్తగా పంపించడం జరిగింది అన్నాడు. ఒక గ్రంథములో అన్నాడు, ఉమా అర్సలా ఆలమీన్ అని. అంటే ఇది ఒక సృష్టి భగవంతుడు ఒక సృష్టికర్త అయినటువంటి భగవంతుడు ప్రజలందరికీ ఒక ప్రవక్తగా పంపుతున్నాడు. ఇది ఆఖరి ప్రవక్తగా ఆయనని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి అల్హమ్దులిల్లాహ్ రబ్బిల్ ఆలమీన్ అన్నారు, కానీ అల్హమ్దులిల్లాహ్ రబ్బిల్ ముస్లిమీన్ అనలేదు. అల్హమ్దులిల్లాహ్ రబ్బిల్ ఆలమీన్ అంటే పూర్తిగా అన్ని మతాలకి, అన్ని కులాలకి, అన్ని ప్రాణ కలిగినటువంటి జంతు కానీ ఇంకా కానీ పక్షులు కానీ అన్నిటికీ ఈయనే ప్రవక్త. ఇది హైందవ గ్రంథాల్లో కూడా రాసింది. ఇది హైందవ గ్రంథాలు కూడా చూస్తే తెలుస్తుంది. మొహమ్మద్ రసూలుల్లాహ్ సల్లం గారి మీలాద్ నబీ సందర్భంగా వాళ్ళ శుభాకాంక్షలు తెలుపుతూ అందరి నాకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.